ఆధునిక ఆది మానవుడు దగ్గర నుంచి, అనగా 10,000 సంవత్సరాలు, 12,000 సంవత్సరాల నుంచి ఏ సమస్య పరిష్కారం కాకుండా అలానే అప్రతిహాతంగా మనతో పాటు వస్తున్నాయి. అప్పుడు 8 సమస్యలుంటే వాటిని 80 సమస్యలు చేసుకొని బతుకుతున్నాం. అటువంటప్పుడు మీ తెలివితేటలు దేనికి? ప్రతిరోజు విజ్ఞాన ప్రదర్శన, జ్ఞాన ప్రదర్శన, మరింత కన్ఫ్యూజ్ చేయడానిక ప్రజల్ని? అసలు మీ ఆలోచన విధానం దేనికి పనికి వస్తాయి? మీ పార్టీ సిద్ధాంతాలు, మీ భావజాలాలు, మీ జ్ఞానం, అది ఎవరైనా సరే ఏదైనా సరే ఎవడి కోసం? ఎప్పటికీ ఏమీ జరగనప్పుడు దేనికోసం తిరిగి తిరిగి తిప్పి తిప్పి అన్ని వేల ఏళ్ల నుంచి ఇక ముందు కూడా అలానే చేయబోతారు? కొంచెం బుద్ధి, జ్ఞానం, విచక్షణ వాడండి. ఇక నుంచి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సమస్య గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా ఒక పనికి మాలిన జ్ఞాన ప్రదర్శన తప్ప అది ఇంకొకటి కాదు. నువ్వు సంపూర్ణ పరిష్కారం చేయనంత కాలం పిచ్చి వాగుడు మాత్రమే అది నువ్వు మాట్లాడేది. అది ఏ పార్టీ వాడైనా ఎవడైనా సరే.